నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా భయపెడుతున్నటువంటి కరోనా మహమ్మారి మరి ఇప్పుడు కొన్ని దేశాల్లో, రాష్ట్రాల్లో మళ్ళీ పాజిటివ్ కేసులతోటి మళ్ళీ మనతో సహజీవనం చేయడానికి వస్తున్నటువంటి ఈ కరోనా మహమ్మారి బారి నుంచి బయటపడడానికి మనందరం కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ కరోనా మహమ్మారి మనకు దరిచేరకుండా మన ప్రభుత్వాలు మన గతంలోనే ఈ యొక్క వ్యాక్సిన్స్ ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి ప్రజలు మరి దీనికి పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే యాంటీబయాటిక్ మనకు వ్యాక్సిన్ ఇచ్చింది కాబట్టి ఆ కరోనా వైరస్ని తట్టుకునే శక్తి మనలో ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి ఎపిడమిక్ కరోనా వ్యాధికి భయపడాల్సినటువంటి అవసరం లేనప్పటికీ కూడా మనం కొన్ని ప్రికాషన్స్ మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే. అవి ప్రభుత్వం చూపిస్తుంది, ఇటు హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, WHO కానీ, ఈ అధికారులు కానీ అందరు కూడా ఈ కరోనా సమయంలో మనం ఎలా నియంత్రించుకోవాలి, ఎలా పరిశుభ్రం పరిశుభ్రంగా ఉండాలి, దానికి వాడాల్సినటువంటి పద్ధతులు ఏ విధంగా ఉండాలి అనేటువంటిది మాత్రము ఖచ్చితంగా మనం ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, తెలుసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఎందుకంటే వేగంగా అది వ్యాప్తి చెందుతుంది కాబట్టి, ఈ కరోనా వేగంగా వ్యాప్తి చెందుతుంది కాబట్టి దీనికోసము స్వీయ నియంత్రణ పాటించడము ఎంతో అవసరం. స్వీయ నియంత్రణ అంటే ముఖ్యంగా మన చేతుల్ని ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది ముట్టుకుంటూ ఉంటుంటాం కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత ఆ చేతుల్ని పరిశుభ్రం పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఎన్నో ఇన్ఫెక్షన్లు మరియు రోగాల వ్యాప్తి చెందకుండా మనం నివారించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిని ఖచ్చితంగా ఇలాంటి ఎపిడమిక్స్ వైరస్లు వచ్చేటువంటి సందర్భాల్లో మనం ఇంటికి రాగానే ఆఫీస్లో కానీ, బయట కానీ, తినే ముందు కానీ, మనం ఏదైనా తినేటప్పుడు కానీ, హోటల్లో కానీ, ఎక్కడైనా సరే మనం చేతుల్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ యొక్క బ్యాక్టీరియాస్కు దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తల్ని ఖచ్చితంగా పాటించితే మనం కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎక్కువసేపు మరి కొంతమంది ఏం చేస్తారంటే కరోనా టైంలో చాలా మంది ఏం చేసారు, ఈ గ్లౌస్ వేసుకోవడము, మాస్క్ పెట్టుకోవడము ఇవన్నీ చేసారు. ఎందుకంటే గ్లౌజ్ వేసుకుంటే మనకు వైరస్ రాదు, అంటుకోదు, మనకి ఏం కాదని అనుకున్నారు. కానీ గ్లౌజ్ దొరుకునేటువంటి వల్ల సురక్షితంగా ఉంటామని చాలా మంది భ్రమలో ఉంటారు. గ్లౌజ్ వేసుకున్నా మనకేం కాదు, ఇక వైరస్ మనకు అంటుకోదు, మనకు రాదు, మనం ఇతరులు ముట్టుకున్నా మనకేం కాదు అనేటువంటి భ్రమలో చాలా మంది హ్యాండ్ గ్లౌజ్ అనేటువంటి వాడుకుంటూ ఈ యొక్క మాస్క్ పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా మనం చాలా సార్లు లాస్ట్ కరోనా టైంలో కూడా మనము అందరం కూడా మాస్కులు పెట్టుకొని గ్లౌజులు వేసుకున్నటువంటి సందర్భం చూసినాము. కానీ ఆ గ్లౌజ్ అనేది గ్లౌజ్ తొడుక్కొని వస్తువులను మనం ముట్టుకున్నప్పుడు మరి ఆ కొన్ని వస్తువులు ఇతర ఇతరులకు ఇస్తుంటాం. మరి ఇతరులకు ఇచ్చినప్పుడు వాళ్ళకి గ్లౌజ్ ఉండవు. మరి వాళ్ళ చేతుకున్నటువంటి వైరస్ అవి కూడా మళ్ళీ మన గ్లౌజ్ కంటుకొని ఆ గ్లౌజ్ వేసుకున్నప్పుడు మనం ముక్కు నలుసుకోవడం, మూతి రాసుకోవడం అది చేసినప్పుడు మనం పీల్చుకున్నటువంటి గాలిలో మళ్ళీ ఆ గ్లౌజ్కు పట్టుకున్నటువంటి వైరస్ కూడా మన లోపలికి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్లౌజ్ అనేది కొంతవరకు పనిచేస్తుంది. వాటిని కూడా దాంట్లో దుమ్ము ధూళి చేరు ఉంటాయి కాబట్టి వాటిని ఎప్పడ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూనే కొత్త గ్లౌజులు వాడుకుంటూనే ఈ గ్లౌజులను వాడుకుంటే ఆ మనం దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ ఈ గ్లౌ గ్లౌస్ ధరించడం కంటే సబ్బుతో చేతులు కడుక్కోవడం చాలా మంచిది. ఇక్కడ గ్లౌజ్ ధరించుకున్నాం కదా అని మనం చేతులు కడుక్కోవడం వదిలేస్తాం, ఎందుకంటే గ్లౌజ్ వేసుకున్నాం నాకు అంటుకుందా అనుకుంటాం. కానీ ఇక్కడ గ్లౌజ్ వేసుకున్నా కూడా గ్లౌజ్ తీసిన తర్వాత నీ పని అయిపోయినాక ప్రాపర్గా మనం సబ్బుతోటి ఖచ్చితంగా కడుక్కోవాల్సిందే. అంటే సబ్బు పోవడంతో పాటు మనకు ఆ గ్లౌజ్లో ఉన్నటువంటి దుమ్ము ధూళి కణాలతో పాటు వైరస్ బ్యాక్టీరియా ఏమైనా ఉంటే కూడా ఆ సబ్బు పెట్టి కడుక్కోవడం వల్ల వెళ్ళిపోద్ది. అంటే చాలా మంది ఏం చేస్తారంటే నెగ్లెక్ట్, మనం గ్లౌజ్ ఉంది కదా కడుక్కోకుండా ఏదో తినేద్దామని ఏదో ఒక వస్తువుని పట్టుకొని తిని మా తినడం వల్ల దాంతోపాటు మనకు ఆ వైరస్ కానీ ఇవన్నీ కూడా మన లోపలికి ప్రవేశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సబ్బు ఎందుకు వాడాలంటే ఈ సబ్బుగా వాడడం వల్ల ఈ సూక్ష్మ క్రిములు దాని ప్రభావంతో మనకు ఉన్న చేతులకు అంటుకున్నటువంటి సూక్ష్మ క్రిములు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్లు అవి వేడి అయినా సరే చల్లటి నీళ్ళు అయినా సరే, మనకు చాలా మంది ఏం చేస్తారంటే వేడి నీళ్ళతో కడుక్కుంటూ ఉంటారు. సరే వేడి నీళ్ళ చల్లటి నీళ్ళ ఏ నీళ్ళు అయినా సరే సబ్బు పెట్టుకొని కడుక్కున్నప్పుడు మనకు పట్టుకున్నటువంటి ఆ వైరస్ బ్యాక్టీరియా అనేటువంటి తొలగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనము జాగ్రత్త కోసం శానిటైజర్ను వాడతాం, కానీ శానిటైజర్ కంటే ఈ సబ్బుతో కడుక్కోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే అది బ్యాక్టీరియాను వీటిని చంపేసేటువంటి ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఈ శానిటైజర్ కంటే సబ్బు అనేది ఖచ్చితంగా మనం చేతులు కడుక్కోవడానికి ఖచ్చితంగా మనం ఉపయోగించాల్సిందే. మరి దానివల్ల మనము ఎన్నో ఇన్ఫెక్షన్లు రోగాలు వ్యాప్తి చెందకుండా నివారించుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీని ప్రయోజనం అలా ఉంచితే చేతుల పరిశుభ్రత గురించి ఎన్నో అపోహలు ఉన్నాయి. చేతులు కడుక్కునేటువంటి వాటి వల్ల ఎన్నో అపోహలు, వాటిని నివృత్తి చేసుకోవాలి, తెలుసుకోవాలి మనం. ఎందుకంటే ఎక్కువసేపు మనం గ్లౌజ్ వేసుకుంటాం, ఎక్కువసేపు గ్లౌజ్ దొరుకోవడం వల్ల సురక్షితంగా ఉంటామని చాలా మంది భ్రమలో ఉంటారు. కానీ నిజానికి గ్లౌజ్ తొడుక్కోని వస్తువులు ఇతరులకు ఇవ్వడము, తర్వాత వాళ్ళ ఒకరి నుంచి మరొకరికి ఇన్ఫెక్షన్ ముప్పు ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే మన గ్లౌజ్ వేసుకొని వాళ్ళు గ్లౌజ్ ఉండదు, మనం వేసుకున్నాం, ఎదుటోళ్ళకు ఉండకపోవచ్చు గ్లౌజెస్. మరి అలాంటప్పుడు మనం ఇచ్చినప్పుడు వాళ్ళ నుంచి మనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కాకుండా వంట వండేటప్పుడు ఏవైనా వస్తువులు పట్టుకున్నప్పుడు గ్లౌజ్ వాడుతుంటారు చాలా మంది. మరి అయితే ఈ గ్లౌస్ విడిచిపెట్టే విడిచిపెట్టిన అంతేకాదు, గ్లౌస్లో కూడా దుమ్ము బ్యాక్టీరియా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి ఇతరులకు వ్యాపించవచ్చు. కాబట్టి హ్యాండ్ గ్లౌస్ ధరించడం కంటే సబ్బుతో చేతులను కడుక్కోవడము చాలా మంచిది. కాబట్టి మనం చేతులను సబ్బుతోటి కనీసము ఇరవై సెకండ్ల పాటు ఇలా అంటే రుద్దుకొని మనం కడుక్కోవాలి. ఇలా చేస్తే బ్యాక్టీరియా ఇతర సూక్ష్మ క్రిముల నుంచి మనం తగి తగిన రక్షణ కలిసి వస్తుంది. కాబట్టి ఈ సబ్బుతోని చేతులు కడుక్కునేటువంటి అలవాటు చేసుకున్నట్లయితే మనకు ఎలాంటి క్రిములు దరిచేరకుండా ఉంటాయనేది ఇందులో మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇప్పుడు ఈ కరోనా టైంలో మనము సరైన పద్ధతిలో అంటే పరిశుభ్రంగా ఉండేటువంటి పద్ధతిలో ముఖ్యంగా ఈ చేతులను సరైన పద్ధతిలో కడుక్కోవాలి. మరి అరచేతులు, ఈ అరచేతులు అంటే ఇక్కడ వెనుక భాగం వేళ్ళ మధ్యన, అంటే ఇట్లా సబ్బును తీసుకొని ఇక్కడ తీసుకొని మరి వేళ్ళ మధ్యన ఇక్కడి నుంచి ఈ మోచేతి వరకు ఈ యొక్క సబ్బు పెట్టుకొని ఇలా సబ్బుతో ఇరవై సెకండ్ల పాటు మనము బాగా కడుక్కున్నట్లయితే ఈ యొక్క మనకు పట్టుకున్నటువంటి క్రిములు కానీ ఇవి కూడా నశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కడుక్కున్న తర్వాత శుభ్రమైనటువంటి మనకు టవల్స్ ఉంటాయి, హ్యాండ్ టవల్ అంటాము, తర్వాత బాత్రూమ్ దగ్గర మనం కొంత కొంతమంది సపరేట్ టవల్స్ పెట్టుకుంటారు. ఆ చేతులు కడుక్కున్న తర్వాత మాత్రము శుభ్రమైనటువంటి టవల్ తోటే మనం చేతులు దూచుకోవాలి. సరైన విధానము వైద్యుడి ద్వారా తెలుసుకొని ఆచరించినట్లయితే మనకు మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇంకా చాలా మంది వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మరి వంటకు ముందు చేతులు కడుక్కోవాలని సాధారణంగా అనుకుంటారు. ఏది వాష్రూమ్ పోయొచ్చినాం చేతులు కడుక్కోవాలని అనుకుంటారు. కానీ మరి అయితే ఇది పరిసరాల్లో మనం ముట్టుకునే వస్తువులను బట్టి ఆధారపడి ఉంటుంది. మరి ఒక్కొక్కసారి మన బస్సులు జర్నీ చేసినప్పుడు బస్సులు, రైళ్లు బాగా జనం ఉండేటువంటి ప్రదేశాలు, తర్వాత మన ఇంటి పరిసరాల్లో మనం పెంచుకునేటువంటి పెంపుడు జంతువులు అంటే కుక్కలు, పిల్లులు, మిగతా వాటిని, తర్వాత డోర్స్, లాక్స్, హ్యాండిల్స్, ఫర్నిచరు, మన స్విచ్లు, ఎలక్ట్రికల్ స్విచ్లు, లిఫ్ట్ బటన్స్, ఇలా ఎక్కువ మంది వాడే వస్తువులను పట్టుకున్నప్పుడు మన ముఖము, కండ్లు, ముక్కు ఆ తాకిన సందర్భాల్లో గ్లౌస్ ధరించడానికి ముందు ఆ తర్వాత కూడా చేతులను శుభ్రంగా కడుక్కోవాల్సిందే. ఎందుకంటే మీరు గమనించండి, ఒకసారి మనం లిఫ్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎంతో మంది ఆ లిఫ్ట్లో తిరుగుతుంటారు, ఆ లిఫ్ట్ బటన్ నొక్కుతారు, మనం దాని మీద ప్రెస్ చేస్తాం. అంటే ఇట్లా చాలా మంది ఎక్కువ సార్లు ఆ బటన్ నొక్కేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ బ్యాక్టీరియా కానీ దాన్ని క్లీన్ చేయరు ఎప్పటికప్పుడు, రోజుకు ఒకసారి లేకుంటే డే బై డే క్లీన్ చేస్తారు. కాబట్టి మనం తిరిగిన ప్రదేశాల్లో మనం టచ్ చేసినటువంటి వస్తువులకు క్రిమి కీటకాలు అంటుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని వా మనం టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం ప్రాపర్గా ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు సబ్బుతోటి ఇరవై సెకండ్ల పాటు ఖచ్చితంగా ప్రాపర్ కడుక్కొని టవల్తో తుడుచుకున్నట్లయితే మరి మన దరి చేరకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎలాంటి జబ్బులు కానీ. కాబట్టి మరి ఈరోజు ఈ కరోనాకు సంబంధించినటువంటి ఇవాళటి ప్రత్యేక కథనము ఇంతటితో. మళ్ళీ వచ్చేటువంటి మళ్ళీ ఇలా ఇలాంటి ఎపిడమిక్స్లో వచ్చేటువంటి ప్రికాషన్స్ను మనం ఎప్పటికప్పుడు మనం మీకు అందిస్తూనే ఉంటాము. కాబట్టి మీరు మీరు వీటిని ఫాలో అవుతూ వీటిని ఆచరిస్తూ ఉంటే మీరు మనము అందరం కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం. కాబట్టి ఇది ఇవాటి ప్రత్యేక కథనం. రేపటి కథనంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.